ఈరోజు మనం భద్రాచలం బ్రిడ్జి పైన ఉన్నాం. భద్రాచలం రావడానికి ఆదివాసులు ఈరోజు ధర్మయుద్ధం పేరుతో లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని రాష్ట్ర నలుమూల నుంచి, ఆంధ్రప్రదేశ్ కాదు తెలంగాణ నుంచి కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. ఈరోజు భద్రాచలంలోని గోదావరి మనకి యాభై అడుగులు వచ్చింది. అయితే రాష్ట్ర నలుమూల నుంచి వచ్చిన గిరిజనులు మాత్రం ఈ భద్రాచలాన్ని మొత్తం జనసముద్రంతో నిండిపోతుందని ఇక్కడ మన సమాచారం ఉంది. ఏదైనా కూడా లంబాడీలను ఎస్టీ జాబితా తొలగించాలని ఈ ఈరోజు ఆ ఆదివాసీ గిరిజనులు ధర్మయుద్ధం పేరుతో ఇక్కడ సమావేశం జరుగుతుంది. మనం భద్రాచలం వచ్చింది కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ కొట్టి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరియు వారికి షేర్ చేయండి. Thank you all of you.
S T జాబితా నుంచి లంబాడీలను తొలగించాలని భద్రాచలంలో ధర్మయుద్ధం పేరుతో ఇరవై ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాడు ఆదివారం తెలంగాణ రాష్ట్రం నుంచి నలుమూలల మరియు ఏజెన్సీ ప్రాంతమైన పశ్చిమ గోదావరి ప్రాంతం నుంచి ఆదివాసీ గిరిజనులు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఈ కార్యక్రమంలో అనేక ఆ, లంబాడీలను ఎస్టీ జాబితాను తొలగించాలని వారు ప్రజలకు తెలియజేస్తూ ప్రభుత్వాన్ని, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలని వారు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీంట్లోని రాష్ట్ర నలుమూల నుంచి మనకి ఈ మహాధర్నంలో ఆదివాసీ గిరిజనులు పాల్గొన్నారు. వీడియో చివరి వరకు చూసి లైక్ కొట్టి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all of you.
నిదానంగా నిదానంగా.
స్వాగతం. ఓకే. యూనివర్సిటీ నుంచి స్టూడెంట్స్ అందరినీ ప్రేరణ కల్పించి సంసిద్ధం చేసి వివిధ డిబేట్లలో మన యొక్క హక్కుల కోసం, మనకి రాజ్యాంగం కల్పించిన హక్కుల కోసం డిబేట్లలో లీడ్లోనే నడిపించినట్టే మన నాయకుడు. అదేవిధంగా తొమ్మిది తెగలను రాష్ట్ర వ్యాప్తంగా సమన్వయం చేసి మనందరినీ ఏకం చేసిన నాయకులు వారికి మరొక్కసారి సభాముఖంగా స్వాగతం పలుకుతున్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ. ఆత్మగౌరవం కోసం పోరాడే ఈ యోధులు అందరూ కూడా ఈ సభకు విచ్చేసి మన అందరూ కూడా మరి ఉత్సాహ
మిగతా
జ్యోతి ప్రజ్వలన భావిస్తున్నారు. అది జ్యోతి ప్రజ్వలన కేవలం దీపం వెలిగించడం కాదని మన హృదయాలు ఆశ, నమ్మకం, విజయం. ఈ దీపం వెలుగుతో మన పోరాట యోధుల త్యాగం గుర్తు చేసుకుందాం, వారి మార్గంలో ముందుకు కొనసాగుదాం. జ్యోతి అంటే కాంతి, కాంతి అంటే సత్యం, సత్యం అంటే ధర్మం. ఈ జ్యోతి మన ధర్మ యుద్ధానికి పునాది. ఇది ఒక మహా యుద్ధంగా, మహా ధర్మ యుద్ధంగా ఈ యుద్ధంలో మనం అందరం కూడా విజయం సాధిస్తామని ఈ అతిరథ మహారథుల సమక్షంలో మరి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఓకే, thank you Vasantharao గారు. ఓకే, పుష్పాంజలి ఘటిస్తూ వారి యొక్క త్యాగాలని మరి మనం గుర్తుంచుకుంటూ ఆ అమరవీరులకి మన మన హక్కుల కోసం మరి మన పూర్వీకులు పోరాడేటువంటి వారి పోరాట యోధులు ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ వారికి నివాళులర్పించవలసిందిగా వ్యక్తులందరినీ కూడా ఈ సభాముఖంగా వేడుకుంటున్నాం. ఒక బిర్సా ముండా, ఒక కొమరం భీం, ఒక సోయం గంగులు, వీరందరూ కూడా మన కోసం పోరాడినటువంటి యొక్క యోధుల యొక్క చిత్రపటానికి పుష్పాంజలి ఘటించవలసిందిగా ఈ వేదికకు ఈ కార్యక్రమానికి చేసిన అతిథులందరినీ కూడా మరి సభాముఖంగా మరి తెలియజేయడం జరుగుతుంది.
ఇర్పా ఇర్పా శ్రీనివాస్ గారు, చెర్ల వ్యవసాయ కమిటీ చైర్మన్ వారిని కూడా వేదిక మీద అవసరం. అట్లానే ఆంధ్రప్రదేశ్ నుంచి ఏరు వాంగు వంక నిన్నటిదాకా ఒక మబ్బు మబ్బు పైస వస్తే పైసా ఏరు కారం వస్తే గోదావరి అడ్డవాసం వస్తే చాలా మందికి.
పార్లమెంట్ ప్రొఫెసర్ నాయకుడు తల్లిదండ్రులు మూసేసిండు.
మరి
ఒక పంతులు అయితే ఆపండి, ఆపండి, కొద్దిసేపే, ఎక్కువసేపు లేదు. మాట్లాడదాం మాట్లాడదామా? ఏంటి మేడం, స్టేజ్ ముందు ఉన్న వాళ్ళది, స్టేజ్ మీద ఉన్న వాళ్ళది ఏం డిమాండ్ చెప్పండి, చెప్పండి గట్టిగా గట్టిగా. చట్టబద్ధ గట్టిగా అందరూ లేదా కూడా చట్టబద్ధ లేని లంబాడీలు, చట్టబద్ధ లేని లంబాడీలు. రేవంత్ రెడ్డి అన్న గారు వినపడాలి, మోడీ గారు వినపడాలి, గట్టిగా ఇద్దరు వినపడాలి. పార్టీకి వ్యతిరేకం కాదు, మనం ఆదివాసులు, విదేశ మూలవాసులు. గట్టిగా చట్టబద్ధ లేని లంబాడీలు, చట్టబద్ధ లేని లంబాడీలు, చట్టబద్ధ లేని లంబాడీలు. ఈ బ్యాగ్ పట్టుకొని ఎక్కని గుట్ట లేదు, దూరానికి గుహ లేదు, మొక్కని దేవుడు లేదు. రాష్ట్రం నుంచి మొదలు పెడితే రాష్ట్రపతి వరకు కూడా ఈ బ్యాగ్ పట్టుకెళ్ళి బ్యాగులు ఉండాలి విడిచిపెట్టాం. నగ్న సత్యాలు లంబాడి దోపిడీ మొత్తం కూడా ఇప్పించి పెడితే ఇంతవరకు కూడా మనకి న్యాయం జరుగుతుంది. పోరాటం ఇది ఆదివాసుల ధర్మయుద్ధం. ఆనాడు పురాణాల్లో పాండవులు పడించారు కౌరవుల పైన. పాండవులు ఐదుగురు, కౌరవులు నూరు మంది. ఇవాళ ఆదివాసులు పది లక్షల మంది, లంబాడీలు అరవై లక్షల మంది. ఈ ధర్మయుద్ధంలో ఎవరు గెలిస్తే ఆదివాసులే. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈనాటి సభకు విచ్చేసినటువంటి ఈనాటి సభకు విచ్చేసిన నేత రెండు వేల పదిహేడు జోడే రగిలిస్తే దేశ రాజధాని సర్వనాన్ని మొదలుపెట్టి రాజకీయంగా ఎంపీ తర్వాత పార్లమెంట్కి పోయిన తర్వాత ఢిల్లీలో మొట్టమొదటిసారి ఆదివాసుల గద్దె నిర్మించినటువంటి స్వయం బాబురావు దాదా గారికి నమస్కరిస్తూ, తర్వాత మన భద్రాచలం మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర అటవీ అభివృద్ధి సంస్థ చైర్మన్, అందరికీ పెద్దన్న వరుసలో బావ వీరయ్య గారు, లంబడోళ్ళు మనకి వరుస కాదు, మనకు వరుస మూడు నాలుగు ఐదు ఆరు ఏడు దట్టు గోత్రాలు. లేకుంటే గోండు కుల కోయ పద్దాన్ తోటి కొందరెడ్డి చెంచు మనం బంధుత్వం. తర్వాత మన యంగ్ డైనమిక్ రేగా కాంతరావు గారు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు. తర్వాత అశ్వారావుపేట రెబల్ తాగి వెంకటేశ్వర గారు, అంతా మాజీలే. కానీ ఈ జాతి కోసం, ఈ జాతి అస్తిత్వం కోసం మేము సైతం వచ్చేందుకు వారి శిరస్సు వంచి పాదావందనాలు. తర్వాత స్థానిక శాసకులు తెల్ల వెంకట్రావు గారు సభ ఏర్పాటు మొత్తం కూడా ఆయన చేయడం జరిగింది. దీనికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. కానీ వాళ్ళ అమ్మాయికి ఆపరేషన్, అత్యవసర ఆపరేషన్ కావడం వల్ల నేను రాలేకపోతున్నా అని చెప్పేసి ప్రతి దాన్ని కూడా ఆయన యూట్యూబ్ లో యొక్క ఫోన్ లో చూసుకుని కూడా మాట్లాడడం జరిగింది. వారి తరఫున చేసినటువంటి అక్కగారైనటువంటి సీతమ్మ గారి కిషోర్, తుడుందెబ్బ నాయకులు మైపతి అరుణ్ కుమార్ గారికి, అదేవిధంగా మరో ఉస్మానియా ఉద్యమ కెరటం మా పట్టు వెంకటేశ్వర గారికి ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు, దీంతో పాటు విశేషటువంటి ఆదివాసీ సేన రాష్ట్ర అధ్యక్షుడు గోవర్ధన్ గారికి, అదేవిధంగా గోండ్వాన సంక్షేమ పరిషత్ మరి ముర్రా వీరభద్ర గారు ఇంకా ఎక్కడ పనిచేస్తున్న వాళ్ళు, నిరంతరం ఆయన పనిచేస్తున్న వాళ్ళు ఇంకా ఎక్కడ ఉన్నా చేయి రావాలి ముర్రా వీరభద్ర గారు. అదేవిధంగా సంక్షేమ పరిషత్ మరి అధ్యక్షులు పూర్ణ శ్రీనివాస్ గారికి, మరి ఆదివాసీ నవనిర్మాణ సేన అధ్యక్షులు మరి కొత్త నరసింహమూర్తి గారికి, అదేవిధంగా ఉద్యోగ సంఘాలు ఏఐడబ్ల్యూసీ రాష్ట్ర అధ్యక్షులు తెల్ల వెంకటేశ్వర గారికి, ఏటీఏ అధ్యక్షులు మరి కల్లూరు విజయబాబు గారికి, అదేవిధంగా ఏఐడబ్ల్యూసీ జనరల్ సెక్రటరీ కిరణ్ గారికి, అదేవిధంగా తిరువెంప జాతీయ కన్వీనర్ కంతి సత్యనారాయణ గారికి, అదేవిధంగా మరి ఇక్కడ స్థానిక మరి నాయకులు మానేష్ రామకృష్ణ గారికి, అదేవిధంగా కుందర శ్రీ గారికి, మరి పట్టా విజయకాంత్ గారికి, మరి మిగిలినటువంటి మహిళ అసలు మహిళల సభ ఇదంతా ఈ ధర్మయుద్ధానికి వేదికే గ్రౌండ్ రాణి దుర్గావతి గ్రౌండ్. అక్బర్ ని మూడు సార్లు వచ్చినటువంటి వీరవనిత మన ఆదివాసీ ఆడబిడ్డ. అటువంటి ఈ ప్రాంగణానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు, భోజనాలు అన్ని చేసినటువంటి శక్తి ఆదివాసీ మహిళా చైతన్య శక్తి. ఆ శక్తి ధర్మం చేసినటువంటి మరి తిరుప అనసూయ గారు, అదేవిధంగా మన కోండు సూర్యనారాయణ గారు, పూస వెంకటేశ్వర గారు, అదేవిధంగా కుంద రమాదేవి గారు, మరి అసంఖ్యాకంగా చేసినటువంటి మరి మొత్తం ఇక్కడ ఉండేటువంటి ఆదివాసీ ఆడబిడ్డలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ వెళ్ళిపోవా? వెళ్ళిపోవా?
గోదావరి బ్రిడ్జి ఊగుతుంది. వాళ్ళు మొన్న వెయ్యి మంది మూడే వాళ్ళు బ్రిడ్జి మీద ఊగి ఓ రీల్స్ పెట్టుకొని ఊగుతారు, ఇటు ఊగుతుంది. గోదావరి బ్రిడ్జి మీద ఊపిన వారికి ఆదివాసులు మన శక్తి అది. ఎస్పీ గారి మీద గౌరవం ఉంది, స్థానిక ఎస్పీ గారి మీద గౌరవం ఉంది. రెండో బ్రిడ్జి మీద కథలు దొక్కలేదు. రెండు బ్రిడ్జీలు నింపే సత్తా ఈ సమాజానికి ఉంది. ఇక్కడ సంజీవ్ నాయక్ మరి మైపతి అనుపాన్ని మాట్లాడిన దాంట్లో అప్పటికే అర్థమైపోయింది అప్పటికే. అయితే రెండు మూడు పాయింట్లు ఏంటంటే వాళ్ళకి ఫోర్జరీ సర్టిఫికేట్లు వాళ్ళకి మామూలు విషయం, ఏజెంట్ సర్టిఫికేట్లు ఎన్ని వందలు వేలు తెలుసు. ఈ యొక్క భద్రాచలం దుమ్ముగూడెం మండలమే కాదు, కేరళ వెంకటాపురం వాజేడు, ఆఖరి ఛత్తీస్గఢ్ కూడా దొంగ సర్టిఫికేట్ ఉద్యోగాలు చేస్తారు. వాళ్ళకి ఒక మా మామూలు విషయం కాదు, సర్టిఫికేట్ కాదా, మామూలు విషయమే. అయితే వాళ్ళు ఏమంటున్నారంటే పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో, పంతొమ్మిది వందల ముప్పై ఆరులో, పంతొమ్మిది వందల నలభై ఒకటిలో స్వాతంత్రానికి పూర్వమే మేము గిరిజనులు, ట్రైబల్స్ ను మమ్మల్ని బ్రిటిష్ వాళ్ళు ఈ దేశ స్వాతంత్రం పోరాడుతుంటే మమ్మల్ని క్రిమినల్ ట్రైబ్స్ అన్నారు. నిజాం ప్రభుత్వంలో కూడా మేము అన్ని మంచి పనులు చేసినా సరే నిజాం మమ్మల్ని గుర్తించలేదు. ఆఖరికి హైమన్ దాస్ ప్రపంచమే గుర్తించినటువంటి మానవ పరిణామ శాస్త్రవేత్త మా మీద బ్రిటిష్ వాళ్ళు పోరాడుతూ చెప్పి ఆయన రిపోర్ట్ అంటే పేరు చేసి తీసిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచ మేధావి, విశ్వ మేధావి, ఆయన కూడా వీళ్ళు గుర్తించలేదు. ప్రపంచం మొత్తం తిరిగి వచ్చింది ఆయన, మీరు కనపడలేదు. మీరు క్రిమినల్ ట్రైబ్స్ కాబట్టి మేము ట్రైబ్స్, మీరు ట్రైబ్స్ షెడ్యూల్ ట్రైబ్, మేము క్రిమినల్ ట్రైబ్, మనం మనం బాయ్ బాయ్. నీ తినాలి నా తిన అన్నదమ్ములు అంటాడు. అన్నదమ్ములు అయితే వాడు సరే హైదరాబాదు హైదరాబాదు ఎట్టయితే చెప్పాడు. మన గంజి గడక ఇవి తింటామా లేదా? కొర్రలు, సామలు, జొన్నలు, ఊదలు, అరిసెలు ఇవే తినేది మనం. వాడు తినేది గోధుమ రొట్టె, గోధుమ గడ్డి కింద పెట్టుకుని తీసుకోవచ్చు చేసేది. వారి పండగకి, మన భూమి పండగకి, సుంకు పండగకి, తర్వాత చిక్కుడు పండగకి, మామిడి పండగకి, ఇవన్నీ వాడుకునే మనకి అసలు మనకు సమ్మక్క సారలమ్మ ఇంటికి ఒక వేలుపు, పోయేవారి వేలుపు, రేగవారి వేలుపు, చుచ్చువారి వేలుపు, దాడివారి వేలుపు, తెల్లవారి వేలుపు ఉన్నాయా లేవా? లేవు. ఏం మాట్లాడతారా? ఒకసారి పిచ్చి సన్నాసుడు ఒక సేవలాలు పెట్టుకుని మాకు నడువు తీరు పండుగ ఉన్నది, తులజాభవన్ పండుగ ఉన్నది, ఎక్కడో కర్ణాటక నుంచి ఎక్కడో ఉత్తరాది దేశం పట్టుకొచ్చి మాట్లాడతాం కాదు. ఎత్తిన బండే, తొక్కిన బండే, మొక్కిన బండే, నమ్ముడు తీయడం ఖాయం, మొక్కించుకోవడం ఖాయం బండి అని. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో మరి వీళ్ళని క్యారియర్స్ బై ప్యాక్ యానిమల్స్ అంటే వస్తు రవాణా. ఇప్పుడు ఎట్లయితే కార్గోలు పెద్ద పెద్ద కంటైనర్లు పెట్టుకుని వస్తు రవాణా చేస్తుందో ఆ రోజుల్లో ఈ యొక్క ఎద్దులతోటి ఎడ్ల బండ్ల ద్వారా మందుగుండు సామాగ్రి, ఆయుధాలు ఇవన్నీ సప్లై చేస్తూ మన దేశాన్ని దోచుకున్నటువంటి బ్రిటిష్ వారితో పాటు మొఘల్ చక్రవర్తికి, నిజాములు కూడా వీరు వారు తినే బిర్యానీకి ఒక ఇలాచి, లవంగా, మిరియాలు, ఇంకా ఏమైనా ఉంటే కాస్ట్లీ ఇవన్నీ దినుసులు సరఫరా చేస్తూ మన గూడాల్లోకి ఉప్పు వేసి మన భూములు కొల్లగొట్టి గుడుంబ పోసి మన అస్తిత్వాన్ని ఆర్జించినటువంటి జాతి ఇది లంబాడా జాతి. మరి వీరు వీరితోటి ఆదివాసులకి ఏ విధంగా రిజర్వేషన్ ఇస్తారు? మరి పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో మరి నువ్వు ఎక్కడ చూసినా సరే నువ్వు క్రిమినల్ ట్రైబ్ అంటావు, కానీ ఆ యొక్క పంతొమ్మిది వందల ఇరవై ఒకటి గెజిట్లో ఈ యొక్క Hyderabad state Mohammed Rahmatullah superintendent of census of Hyderabad state ఆయన ఇచ్చినటువంటి అథెంటికేటెడ్ డేటాలో మరి ముస్లిమ్స్ కూడా వారు కూడా వస్త్రధారణ ఉంది, వేషధారణ ఉంది, వారికి భాష వేరే ఉంది కాబట్టి వారిని ముస్లిం ట్రైబల్స్, ముసల్మాన్ ట్రైబ్స్, వారి షేకులు, సయ్యదులు, పఠాన్లు, మొఘళ్ళు వీరందరి కలిసి కూడా అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ముసల్మాన్ ట్రైబ్స్ ఉంది. తర్వాత ఈ యొక్క బ్రాహ్మణులు కూడా ఈ పిడక దేశ వీళ్ళందరూ వేసుకున్న వాళ్ళు కూడా బ్రాహ్మణ ట్రైబల్స్ అన్నారు వారిని. తర్వాత వీరితో పాటు మరి మనని ఈ యొక్క కొండ ప్రాంతాల్లో నివసించినటువంటి యొక్క మన ఆదివాసులందరూ కూడా హిల్ ట్రైబ్స్ అన్నారు. మరి వీళ్ళు ఏమన్నారంటే ఈ దారి దోపిడీ చేస్తూ ఈ వస్తువులను దొంగిలించుకుంటూ ఈ యొక్క సరఫరాలోనే వాళ్ళే సప్లై చేస్తారు, వాళ్ళే దోపిడీ చేస్తారు, వాళ్ళని అందరినీ కూడా క్రిమినల్ ట్రైబ్స్ అన్నారు. ఇప్పుడు ఎట్లా ఈ ట్రైబు ఈ ట్రైబ్ ఎట్లయితే చెప్పండి, అయితరా అయితరా? ముసల్మాన్ ట్రైబ్, బ్రాహ్మణ్ ట్రైబ్, ఆదివాసీ ట్రైబ్, ఈ యొక్క క్రిమినల్ ట్రైబ్ ఒకటైతురా? నువ్వు నేను కాదు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఏదైతే డిబేట్ లో మనకు మైప తరపు వారు మాట్లాడిన సంజయ్ నాయకుడు, నీకు రైతు ధైర్యం ఉంటే నువ్వు రా, ఆధారాలు మనకు ఉన్నాయి, చూసుకోండి. ఇలాంటి ఫోర్జరీ డాక్యుమెంట్ మా దగ్గర ఫోర్జరీ కావు, సుప్రీంకోర్టుకి ఇచ్చిన ఆల్రెడీ. నీ దగ్గర లేక రోడ్ల మీద ఊరేగుతున్నావు, నీ దగ్గర నిజంగా ఉంటే సుప్రీంకోర్టుకు పెట్టాడు. ఈ యొక్క ఆదిమ జాతి పంతొమ్మిది ఇరవై ఒకటి గుర్తించిన తెగలు ఆంధ్ర, బిల్లు, బెజ్వా, చెంచు, కోయ, గోండ్, రాజ్కోయ, రాజ్గోండ్, రాజ్గోండ్ లేదంటాడు మరి పంతొమ్మిది ఇరవై ఒకటిలో రాజ్గోండ్. మరి సంతాల్, ఇటువంటి తెగలు మాత్రమే ఇరవై ఒకటిలో గుర్తించబడ్డాయి. తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఆనాటి బ్రిటిష్ చక్రవర్తి the Fort Saint George gazette. ఇది గెజిట్ అంటే నేను ఒకటే పేజ్ తెచ్చిన, దీనికి సంబంధించి వందల పేజీలు మా మడక శ్రీనివాస్ గారి దగ్గర, జేజే రాంబాబు గారి దగ్గర ఉన్నాయి, మళ్ళీ గారి దగ్గర ఉన్నాయి. నేను సింపుల్ గా ఒక పేపర్ పట్టుకొచ్చిన. దీంట్లో థర్టీన్ షెడ్యూల్ లో page number eight forty nine Sanjeev Naik, Sitaram Naik, Lakshman Naik, ఇంకా మేధావులు ఉంటే మీరు తెలుసుకోండి, బుక్ తీసుకోండి. మా మైక్రో సూర్య గారు తేజ రామారావు గారి దగ్గర పుస్తకాలు మీరు తెప్పించుకొని చదువుకోండి. Page number eight forty eight. దీంట్లో నలభై ఐదు నలభై ఐదు తెగలలో ఎక్కడ కూడా లంబాడి, బంజారా, సురాలి, వంజారా, లమానా, లంబారా, ఇంకేమేమి పేర్లు గోరు బంజారా ఉన్నాయి కానీ ఒక్క పేరు కూడా మీకు లేదు. Saint George king, British king రాజపుత్రుడు. పంతొమ్మిది వందల నలభై ఒకటి census the Nizam dominance Hyderabad state లో Mazhar Hussain census commissioner and director of statistics పంతొమ్మిది వందల నలభై ఒకటి. చుంచు రామకృష్ణ రాసిన పుస్తకం కాదు, లేదా సీతారామ నాయక్ రాసిన పుస్తకం కాదు. ఇది నిజాం గవర్నమెంట్ లో డాక్యుమెంట్. దీంట్లో హైమండార్ఫ్ రిపోర్ట్ ఇచ్చిండు. కొమరంభీం చనిపోయిన తర్వాత హైమండార్ఫ్ రిపోర్ట్ చేసి there are four lakhs Lambaras, Banjaras and Madras who are recent immigrants, immigrants from the north. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి వీరందరూ వచ్చారు. తెలంగాణ రాష్ట్రానికి ఈ తెలంగాణ కాదు, ఆనాటి గుల్బర్గా, మరి ఔరంగాబాద్, నాందేడ్, పర్బాన్, కర్ణాటక నుండి రాయచూర్, గుల్బర్గా, ఈ మొత్తంలో ఉన్నటువంటి వీళ్ళు వీళ్ళు మొత్తం కూడా అప్పటికే ఉత్తరాది వదిలినటువంటి రిపోర్ట్ ఇచ్చిండు. దాని తర్వాత ఈ వాండరింగ్ టైప్స్ అంటే వలస సంచారం, వ్యాపారం చేసుకుంటూ ఆవులు గొర్రెలు మేపుకుంటూ ఈ యొక్క మందుగుండు సామగ్రి, తుపాకులు, తర్వాత మిరియాలు, లవంగాలు, ఇలాచి ఇవి చేసుకోవడం కాకుండా అక్కడ దాని ఒకటి బాగుంటు తిరిగేటటువంటి వీరు the homeland, their homeland is not Deccan and and of all the elements that contribute today to the Calico population pattern of Hyderabad land. అంటే మీరు సంచారం చేస్తూ ఇక్కడ కొన్ని రోజులు, అక్కడ కొన్ని రోజులు మీరు ఈ ప్రాంతాన్ని మనం చూసుకోవచ్చు. కటార్లు, సుత్తులు, గొడ్డళ్ళు ఇవన్నీ చేస్తూ పోతారు వాళ్ళు. నెల రెండు నెలలు ఉంటారు ఇక్కడ, మళ్ళీ వర్షాకాలం దగ్గర వెళ్ళిపోతారు. అటువంటి సంచార తెగ వీళ్ళు వీళ్ళు వీళ్ళకి ఆదివాసులకి మరి ఎటువంటి పొంతనే లేదు. నక్కకి నాగరావు పొంతన. అదేవిధంగా వీరు మచిలీపట్నం గోదావరి నుంచి వచ్చే సామగ్రి మొత్తం కూడా వీరు అనంతపూర్, చీరాల, కృష్ణా డిస్టిక్ లో ఉన్నటువంటి వారు వీరందరూ కూడా వీరు సరఫరా చేస్తున్నారు. ఆ సరఫరా చేసే క్రమంలో ఈ కంపెనీకి, భూకే కంపెనీకి, భారత్ కంపెనీకి పడక పెద్ద గొడవ అయ్యి చంపుకున్నటువంటి చరిత్ర పుస్తకాల్లో కూడా ఉంది. ఈ యొక్క వ్యాపార లావాదేవీలో ఇప్పుడు ఎట్లయితే అంబానీ అన్నదమ్ముడికి ఎట్లయితే గొడవ అయిందో అట్లనే ఈ గోరు బజార్లో కూడా భారత్ భూకే కూడా గొడవ అయ్యి చంపుకున్నటువంటి చరిత్ర ఆంధ్ర ప్రాంతంలో ఉంది. రికార్డ్ పోలీస్ సెన్సెస్ లో ఉంది.
అయితే ఇవన్నీ చూసిన తర్వాత పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల యాభై రాజ్యాంగం, భారత రాజ్యాంగం భారత వచ్చిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జయపాల్ సుందర్ మున్నా గారు ఈ దేశంలో ఉన్నటువంటి ఆదివాసీ తెగలు ఏమి అని గుర్తించడానికి ప్రామాణికంగా మరి తీసుకొని వీటన్నిటిని తీసుకొని ఒక ఐదవ షెడ్యూల్ ప్రాంతంలో, ఆరో షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి అసలైన ఆదిమ లక్షణాలు, ప్రత్యేకమైన భౌ భౌగోళిక పరిధిలో అడవిలో జీవించేవారు, ప్రత్యేక సంస్కృతి సాంప్రదాయం కలిగిన వారు, ఒక సిగ్గు బిడియం, సిగ్గు బిడియం ఉంటుందా వాళ్ళకి? ఎక్కడైనా ఉండదా? ఉండదు. అదేవిధంగా ప్రత్యేక వస్తువులు వాళ్ళకి గోసి పెట్టడం, సిగ్గు ముడేయటం, మన పెద్దలైతే పిల్లలకి ఒకే వేతో తిప్పడం, పంచ కట్టుకోవడం, పిల్లలకి కండ వేసుకోవడం, ఇది ఒక ప్రత్యేక వస్త్రాలు. వాళ్ళు కూడా ఏమంటారంటే మాకు ప్రత్యేక వస్త్రాలు రేపు చెట్టుకు వేసుకొని అవన్నీ పెట్టుకుని అద్దాలు పెట్టుకొని, ఇవి యూరోప్ లో జిప్సీ దగ్గర, రోమ్ దగ్గర, తర్వాత ఉత్తరాదిన మార్వాడీలు ఇవన్నీ వేసుకున్నటువంటి అలంకరణ వస్త్రాలు ఇవి. ఇవి సంస్కృతి కాదు. ముస్లింలు కూడా వేసుకుంటారు, తుర్కోలు కూడా, మార్వాడి కూడా వేసుకుంటారు డ్రెస్సులు. వాళ్ళకి ఇస్తారా? రిజర్వేషన్ ఇస్తారా? ఇస్తారా? వాళ్ళు వృద్ధి మాట్లాడతారు, పురకాయ వేసుకుంటారు, రిజర్వేషన్ ఇస్తారా? ఎవరు? కాబట్టి ఇటువంటి ఎటువంటి కూడా లేకుండా ఈ యొక్క లోకూర్ కమిటీ పంతొమ్మిది వందల అరవై ఐదులో వీళ్ళని కలపొద్దు అని చెప్పేసి రికమెండేషన్ కూడా ఈ యొక్క పార్లమెంట్ ఇచ్చింది. అదేవిధంగా అన్ప్రావణ్ కమిటీ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వీళ్ళ యొక్క ఈ యొక్క జీవన విధానాన్ని, ఈ యొక్క వ్యాపారాన్ని ఎలా చూసుకొని వీళ్ళు బీసీఏలో పెట్టాలని చెప్పేసి ఒక రిపోర్ట్ ఇవ్వడం వల్ల వీళ్ళు బీసీఏలో పెట్టింది. బీసీఏలో పెట్టిన తర్వాత ఆనాటి రికమెండేషన్ మీద ఈ యొక్క బీసీలలో ఇంకా రిజర్వేషన్ వేరే వాళ్ళకి అందాలని చెప్పేసి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మరి సుప్రీంకోర్టు వెళ్ళడం జరిగింది. ఆ రోజు సుప్రీంకోర్టుకు వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టు మొత్తం విచారించిన తర్వాత వీళ్ళకి బీసీలు తప్ప ఇచ్చిన కూడా వీలు లేదని చెప్పేసి ఆ యొక్క కేసు కొట్టడం కాకుండా ఆ యొక్క ఆంధ్ర కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఇచ్చిందో అది కరెక్ట్ అని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు జరిగింది. దీన్ని బట్టి మీరు చూసుకుంటే దీన్ని బట్టి మీరు చూసుకుంటే ఏ రకంగా చూసినా కూడా వాళ్ళకి చట్టబద్ధత లేదు. ఉందా? ఉందా? బ్రిటిష్ ముందు, నిజాం ముందు, రాజ్య దేశ స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఆరు వరకు కూడా వీళ్ళకి హెచ్చరిక లేదు. కేవలం ఎమర్జెన్సీ కాలంలో, వినండి, ఎమర్జెన్సీ కాలంలో ఒక మహోన్నత నాయకురాలు ఐరన్ లేడీ ఆనాటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఒక నోటి మాట ద్వారా ఆనాటి ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానంద గారు చెప్పడం వల్ల ఒక G O number one forty nine ద్వారా డిఎన్టీ రిజర్వేషన్ టూ పర్సెంట్ తోటి దొంగ దాటిన అక్రమ దారిన మరి ప్రవేశించడం వల్ల నలభై తొమ్మిది సంవత్సరాలు పోసుకోవడం వల్ల మనమందరం కూడా ఈ రోజు ఈ ప్రాంతీయ సమావేశం కాలానికి కారకమైంది. అటువంటి జీవో వల్ల మీరు కొనసాగడానికి వీలు లేదని చెప్పేసి సుప్రీంకోర్టు యొక్క కేసుకి నోటీసులకే మనమందరం కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సాధ్యమైన తొందరగా మీరు నివేదికిస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుంది, ఈ ఆవేదన చల్లారుతుంది, ఈ ఈ యొక్క ఉద్యమం ఆగింది తప్ప మీరు నాస్తే మాత్రం ఇవాళ భద్రాచలం వచ్చే నెల దీపావళి తర్వాత ఆదిలాబాద్ లో దీన్ని మించిన డబుల్ ఆటం బాంబు పేలబోతుంది వచ్చే నెల. ఆ తర్వాత నవంబర్ లో ఆ నవంబర్ లో కాకతీయులను ఓడించిన సమ్మక్క సారలమ్మ సాక్షిగా మేడారంలో దాదాపు ఐదు లక్షల మందితోటి అణుబాంబు పేలబోతుంది. ఇంకా మీరు నివేదిక ఇవ్వకుండా కాలయాపన చేస్తే రాష్ట్రం మొత్తం పది లక్షల మంది ఆదివాసీలు చలో రాజ్భవన్ హైదరాబాద్ తరలడానికి సిద్ధమైతే కార్యాచరణ. అప్పుడు మీరు వినకపోతే, మీకు వినపడకపోతే ఢిల్లీకి తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, జార్ఖండ్, మధ్యప్రదేశ్ కోటి మంది ఆదివాసీలు ఢిల్లీకి దండెత్తారు. కాబట్టి మీరందరూ సిద్ధంగా ఉండండి. ఎప్పుడు ఎప్పుడు ఆదివాసీ తొమ్మిది జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు వచ్చినా ఈ యొక్క జాయింట్ యాక్షన్ కమిటీలో భాగస్వాములైనటువంటి సంఘాలు అందరూ సమావేశం చేసుకొని పిలిపించినప్పుడు మీరు కదా తప్ప ఎవరు పడితే వారు పిలిపిస్తే మాత్రం ఇక్కడ కలగండి. మీరు మీ మీ పనులు చేసుకోండి, ప్రశాంతంగా ఉండండి. మళ్ళీ హైదరాబాద్ సమావేశానికి హైదరాబాద్ లో కలుపుతా తెలియజేసుకుంటూ మరి సమయం లేదు చింత కోరుకుంటూ జై ఆదివాసీ, జై ఆదివాసీ.